So welcome back to S S Academy online క్లాసెస్కి స్వాగతం. సో ఇప్పుడైతే మనం లైట్ చాప్టర్లో థర్డ్ వీడియో అయితే ఇదైతే మనకనమాట. సో ఈ వీడియోలో మనం ఏం చేస్తామంటే లైట్ యొక్క నెక్స్ట్ ప్రాపర్టీ గురించి అయితే మాట్లాడుకుందాం, అదే రిఫ్రాక్షన్ అనమాట. సో రిఫ్రాక్షన్ అంటే ఏంటి, అసలు రిఫ్రాక్షన్ అనేది ఎలా జరుగుతుంది, అండ్ రిఫ్రాక్షన్ పైన మనకు వచ్చే క్వశ్చన్స్ ఏంటని అడిగితే, ఎప్పుడైనా సరే change in the direction, light అనేది ఎప్పుడైనా మనకి ప్రొపగేషన్ జరుగుతుండేటప్పుడు ట్రా అంటే ట్రావెల్ అవుతుండేటప్పుడు, so change in the direction of propagation of ray of light when it travels obliquely from one medium to another medium, another transparent medium is called refraction of light. అంటే ఒక మీడియం నుండి ఇంకో మీడియంలోకి, అంటే రెండు కూడా ఎలా ఉండాలి, లైట్ ట్రాన్స్ఫర్ లైట్ ప్రొపగేషన్ని సపోర్ట్ చేసేవి ఉండాలి. లైట్ ప్రొపగేషన్ని సపోర్ట్ చేసే మీడియంస్ అంటే ఏంటి, ట్రాన్స్పరెంట్గా ఉండేవని అర్థం. సో ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే మీడియంలో ఒక మీడియం నుండి ఇంకో మీడియంలోకి లైట్ అనేది ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు, ప్రొపగేషన్ అయ్యేటప్పుడు దాని డైరెక్షన్ అయితే చేంజ్ అవుతుందన్నమాట. ఇలా డైరెక్షన్ చేంజ్ అవడాన్నే మనం ఏమని పిలుస్తాం, రిఫ్రాక్షన్ అని పిలుస్తాం అనమాట. సో ఇక్కడ చూద్దాం ఒకసారి, ఎయిర్ అయితే తీసుకున్నాం అండ్ ఇంకో దగ్గర మనం గ్లాస్ అయితే తీసుకున్నాం అనమాట. ఎయిర్ నుండి అనేది లైట్ అనేది మనకి పింక్ కలర్లో చూపిస్తుంది కదా, పి అండ్ సి, పీక్యూసి ద్వారా వెళ్తుంది అనుకుందాం. సో ఇప్పుడు గ్లాస్ స్లాబ్ పైన మనం పెట్టడం వల్ల ఏమవుతుందంటే లైట్ వెళ్ళాల్సిన డైరెక్షన్ ఏదైతే ఉందో ఈ డైరెక్షన్లో పోకుండా ఈ ఆ డైరెక్షన్లో ఏమవుతుందంటే బెండ్ అవుతుందన్నమాట. అంటే దాని డైరెక్షన్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇక్కడ కొన్ని వర్డ్స్ అయితే మనం వొకాబులరీ అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఫస్ట్ వన్ ఏంటంటే ఇన్సిడెంట్ రే. సో ఏదైతే లైట్ అనేది మనకి రెండు మీడియంస్ యొక్క ఇంటర్ఫేస్ వద్ద మనకి ఏమవుతుందో ఇంటర్ అంటే ఇన్సిడెంట్ అవుతుందో దాన్ని మనం ఇన్సిడెంట్ రే అంటాం. And next one two medium interface నుండి ఏదైతే సరే సో ఒరిజినల్గా వే ప్రొపగేషన్ అయ్యే డైరెక్షన్ కాకుండా చేంజ్ చేసుకుంటూ ట్రావెల్ చేస్తుందో దాన్ని రిఫ్రాక్షన్ రే అని పిలుస్తాం అనమాట ఇది. ఓకేనా. అండ్ ఇక్కడ కూడాను మనకి ఏదైతే రిఫ్లెక్షన్ టైంలో యాంగిల్ మెజర్ చేస్తామో ఇక్కడ కూడా సేమ్ మాదిరి అదే మాదిరిగా యాంగిల్ అయితే మనం మెజర్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడైతే పాయింట్ ఆఫ్ ఇన్సిడెంట్ ఉందో ఆ పాయింట్ దగ్గర మనం మళ్ళీ నార్మల్ కన్స్ట్రక్ట్ చేయాలి. నార్మల్ కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత యాంగిల్స్ అయితే మనం ఏం చేయాలి, మెజర్ చేయాల్సి అనమాట. సో ఇన్సిడెంట్ రేకు నార్మల్కి మధ్యన ఉన్న యాంగిల్ని యాంగిల్ ఆఫ్ ఇన్సిడెంట్ అంటాం. అలాగే రిఫ్రాక్టెడ్ రేకు నార్మల్కి మధ్యన ఉన్న యాంగిల్ని యాంగిల్ ఆఫ్ రిఫ్రాక్షన్ అని పిలుస్తాం అనమాట. ఓకేనా. ఎప్పుడు కూడా ఇక్కడ మీడియంస్ అనేవి ఒకదానితో ఒకటి కంపేర్ చేసేటప్పుడు ఒకటి రేరర్ మీడియం కానీ ఇంకోటి డెన్సర్ మీడియం కానీ డిఫర్ అయినప్పుడు మాత్రమే, అయితే ఇక్కడ డెన్సిటీని మనం బేస్ చేసుకొని రేరర్ మీడియమా డెన్సర్ మీడియం అనేది క్లాసిఫై చేస్తాము. అయితే ఇక్కడ ఆప్టిక్ డెన్సిటీని మనం తీసుకుంటాం అనమాట. ఫిజికల్ డెన్సిటీ వేరు, ఆప్టిక్ డెన్సిటీ వేరు. ఆప్టిక్ డెన్సిటీని బేస్ చేసుకొని మనం మీడియంని డిఫర్ చేస్తాం. సో కంపారిటివ్లీ రిలేటివ్లీ కంపేర్ చేసుకునేటప్పుడు ఏ మీడియం యొక్క ఆప్టిక్ డెన్సిటీ ఎక్కువైతే ఉంటుందో దాన్ని మనం సాధారణంగా డెన్సర్ మీడియం అంటాము. ఏ మీడియం యొక్క ఆప్టిక్ డెన్సిటీ రిలేటివ్లీ, మళ్ళీ చెప్తున్నాను చూడండి, రిలేటివ్లీ అంటే ఆ రెండు మీడియంని కంపేర్ చేసినప్పుడు దేనికైతే తక్కువ ఉంటుందో దాన్ని రేరర్ మీడియం అని పిలుస్తాం అనమాట. ఓకే, సో ఈ మీడియంస్ పైన మనకి ఎక్కువగా మనకి అవగాహన అయితే ఉండాలి. సో కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మనకి లా ఆఫ్ రిఫ్రాక్షన్ గురించి మాట్లాడదాం. The incident ray, the refracted ray and the normal to the interface of two transparent mediums at the point of incident all lies in the same places. ఓకేనా? లాస్ ఆఫ్ రిఫ్లెక్షన్ అంటే ఏదైనా ఒక మనం చెప్పుకున్నాం కదా, మీడియం చెప్పుకున్నాం కదా, ఆ మీడియంలో అన్నీ కూడాను ఒకే సర్ఫేస్లో అయితే ఉంటాయని చెప్తాము. సో కాబట్టి incident ray and refracted ray and the normal at the point of incident all lies in the same plane, ఒకే ప్లేన్లో ఉంటాయని చెప్పాం. రెండోది, the ratio of the sine of angle of incident to the sine and the angle of refraction of, చూడండి ఒకసారి సైన్ ఆఫ్ the, చూడండి ఇక్కడ క్లారిటీ ఉండాలి, the ratio of the sine angle of incident to the sine angle of the refraction is a constant. అంటే ఏదైతే మనకి ఇన్సిడెంట్ యాంగిల్ ఉందో ఐ ఉంది కదా, దీని యొక్క సైన్ వాల్యూకి, అలాగే రిఫ్రాక్టర్ ఏదైతే ఉందో దాని యొక్క సైన్ యొక్క ఆర్ వాల్యూకి, ఓకేనా, రెండు కూడా యాంగిల్సే కదా, ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది, కాన్స్టెంట్గా ఉంటుంది అని చెప్పారంటే it's a constant for the light of given colour and for the given pair of media. So అక్కడ ఉండేటటువంటి మీడియం పేర్కి అలాగే లైట్ యొక్క కలర్కి అది ఫిక్స్డ్గా ఉంటుందని చెప్పాడు. This law is also known as Snell's law of refraction. దీన్ని మనం ఏమని పిలుస్తాం, స్నెల్స్ లా అని పిలుస్తాం అనమాట. సో ఫైనల్గా మనం ఏం చెప్తాం, sine I by sine R is equal K అని చెప్తాము. బట్ ఇది దేనిపైన డిపెండ్ అయి ఉంటుందంటే అక్కడ మీడియంస్ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో ఫైనల్గా మనం ఏం చెప్తామంటే ఇక్కడ sine I by sine R is equal to constant. దీన్నే మనం ఏమని పిలుస్తామంటే రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అని పిలుస్తాం, రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అని మనం పిలుస్తాం అనమాట. ఓకే, సో దీనికి సంబంధించి మనకైతే చాలా ఎగ్జాంపుల్స్ చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐస్ క్యూబ్ తీసుకున్నాం అనుకోండి. సో నార్మల్గా ఈ ఇన్సిడెంట్ రే వేసినట్లయితే ఏమవుతుంది, సో దాని డైరెక్షన్ అయితే చేంజ్ చేస్తుంది. సో కాబట్టి ఐస్ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఎంత అంటే వన్ పాయింట్ త్రీ వన్ అనమాట. సో ఇది యొక్క రేషియో కాబట్టి దీనికి యూనిట్స్ అనేవి ఉండవు. సో రిఫ్రాక్టివ్ ఇండెక్స్కి ఏముండవు, యూనిట్స్ అనేవి ఉండవు. You have to know that. Next one diamond తీసుకున్నాం అనుకోండి. డైమండ్ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అనేది మిగతా వాటితో పోల్చుకుంటే చాలా హైగా ఉంటుందన్నమాట, two point four two. So diamond యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ హైయెస్ట్ ఉంటుంది టూ పాయింట్ ఫోర్ టూ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. ఒక వాటర్ ఒక చిన్న టబ్లో తీసుకొని పెన్సిల్ అనేది మనం అపీర్ అయ్యేటట్లుగా చూద్దాం. సో దీంట్లో మనం ఏం చేస్తామంటే ఆ బీకర్లో నెమ్మదిగా చూస్తూ లైట్గా మనం ఏం చేద్దామంటే వాటర్ ఫిల్ చేద్దామండి. సో వాటర్ ఫిల్ చేసిన తర్వాత ఏమనిపిస్తుంది మీకు చూడండి, కొద్దిగా మనకి ఆ టిప్ పాయింట్ చూసేటప్పుడు మనకి టూ యాంగిల్స్లో కనిపిస్తుంది అనమాట. ఎందుకు ఇక్కడ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ మనకి డిఫరెంట్గా ఉండడం వల్ల సో మనకి ఏమవుతుంది, స్ట్రైట్గా రావాల్సింది కాస్త కాస్త డెన్సర్ మీడియం కాబట్టి బెండ్ అయ్యి వచ్చినట్టు మనకి కనిపిస్తుంది అనమాట. ఫర్దర్గా ఏముంటుంది, యాక్చువల్ పొజిషన్లో ఉండకుండా, అంటే యాక్చువల్ పొజిషన్ మనం అబ్జర్వ్ చేయకుండా వేరే ప్లేస్లో మనం అబ్జర్వ్ చేస్తాం అనమాట. సో ఇలా లైట్ ఎప్పుడైతే సరే ఒరిజినల్ పొజిషన్ నుండి ఎపీర్ పొజిషన్లోకి మనకి చేంజ్ అనేది కనిపిస్తుందో, సో చూసారు ఇక్కడ మనకి ఏమవుతుంది, ఒరిజినల్ పొజిషన్ అయితే ఇక్కడ ఉంది, బట్ లైట్ అనేది ఏమైంది, మనకు వాటర్ నుండి ఎయిర్లోకి వచ్చేసరికి డ్యూ టు రిఫ్రాక్షన్ దాని డైరెక్షన్ చేంజ్ అయింది. బట్ చేంజ్ అయినప్పుడు కూడాను అక్కడ ఉండాల్సిన పొజిషన్ కాకుండా కొత్త పొజిషన్లో మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా పొజిషన్లో చేంజ్ అయితే కనిపించడానికి కారణం ఏంటంటే మనకి లైట్ అనేది రిఫ్రాక్ట్ అవ్వడం. ఫైనల్గా మనకి ఏమనిపిస్తుంది, పెన్సిల్ బెండ్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. Thus because of the refraction of light coming from the part of the pencil that is under water, the pencil appeared bend. So under water అంటే నీటిలో ఉండేటటువంటి ఆ పెన్సిల్ పార్ట్ నుండి వచ్చే లైట్ అనేది ఏమవుతుందంటే రిఫ్రాక్ట్ అవ్వడం వల్ల ఉండాల్సిన పొజిషన్లో కాకుండా వేరే పొజిషన్లో మనకి అగిపిస్తుంది అనమాట. సో అందుకే మనకి పెన్సిల్ బెండ్ అయినట్టు కనిపిస్తుంది. యాక్చువల్ పొజిషన్ వేరు, అపీరెంట్ పొజిషన్ వేరుగా ఉంటుంది. సో మరి దీన్ని క్యాలిక్యులేట్ చేయడానికి మనకు ఒక ఇండెక్స్ అయితే తీసుకుంటాం, దీన్ని రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటారు. సో రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అనేది ఎలా చేస్తామంటే, సో ఎప్పుడైనా సరే రేరర్ మీడియం నుండి డెన్సర్ మీడియంకి లైట్ అనేది ఇన్సిడెంట్ అయినప్పుడు, సో ఇక్కడ మనకి మీడియం వన్ మీడియం టూగా మనం తీసుకుంటాం అనమాట. ఫస్ట్ వన్ వచ్చి మీడియం వన్ చూసుకున్నట్లయితే మనం sine I by R sine R అని ఫార్ములా మనకు అందరికి తెలిసిందేని. So sine n I by sine ఆర్ని మనం ఏమంటాం, రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అని పిలుస్తాం అకార్డింగ్ టు సైన్ మనకి స్నెల్స్లా అనమాట. సో దీన్ని మనం ఏ లెటర్తో రాస్తామంటే ఎన్ లెటర్ లెటర్తో రాస్తాం అనమాట. బట్ ఇక్కడ ఫార్ములా రాసేటప్పుడు ఏం చేస్తామంటే sine I by sine R is equal to N two one అని రాస్తాం. That is N two by N one అనమాట. So N two by N one. So దీన్ని మనం వెలాసిటీతో పోల్చుకుంటే V one by V two అని రాస్తాం అనమాట. గుర్తుపెట్టుకోండి, V one by V two అన్న N two one N two by N one అన్న ఒకటే అనమాట. సో ఏంటి సార్ దీన్ని కథ ఏంది సార్ ఇలా కన్ఫ్యూజ్ అవుతున్నారంటే, first of all refractive index అంటే ఏంటో తెలుసుకోవాలి. సాధారణంగా సన్లైట్ అనేది ఏదైనా లైట్ అనేది తీసుకునేటప్పుడు వ్యాక్యూమ్లో మ్యాక్సిమం ఉంటుందన్నమాట. వ్యాక్యూమ్ అంటే సో మనం స్పేస్ అంటాం కదా, ఏమీ లేనటువంటి ప్లేస్ అనమాట. ఓకేనా? వ్యాక్యూమ్లో దీని యొక్క మ్యాక్సిమం ఎంత వెలాసిటీ ఉంటుందంటే three into ten to the power of eight meter per second ఉంటుంది. ఓకేనా? So while compare to the other medium, ఇంకో మీడియంలోకి వచ్చేసరికి ఈ వెలాసిటీ అనేది ఏమవుతుంది, తగ్గుతుందనమాట. Because of some obstacles. అంటే ఏమవుతుంది, అట్మాస్ఫియర్లో మనకి డస్ట్ పార్టికల్స్ ఉండొచ్చు, గ్యాసెస్ ఉండొచ్చు, వాటర్ వేపర్స్ ఉండొచ్చు. ఇవన్నీ ఏం చేస్తాయంటే లైట్ యొక్క వెలాసిటీని తగ్గిస్తాయి. సో అయితే జనరల్గా మనం ఏం చేస్తామంటే వ్యాక్యూమ్లో ఉండేటటువంటి ఓకే వ్యాక్యూమ్లో ఉండే వెలాసిటీని అలాగే ఎయిర్లో ఉండేటటువంటి లైట్ వెలాసిటీ దాదాపుగా ఈక్వల్గా ఉంటాయి. అందుకే ఎయిర్లో ఉండేటటువంటి వెలాసిటీని మనం సిగా తీసుకుంటాం అనమాట, కాన్స్టెంట్ అనమాట. సో సి వాల్యూ ఈజ్వల్ అంతా three into ten to the power eight. While compare to another medium, ఇంకో మీడియంలో లైట్ యొక్క వెలాసిటీని వ్యాక్యూమ్లో ఉండే లైట్ వెలాసిటీతో కానీ మనం డివైడెడ్ బై చేస్తే వచ్చేదాన్ని మనం ఏమంటాం, అబ్సల్యూట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటాం. That is C by V అనమాట, సి బై వి. ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే టూ మీడియంస్ తీసుకునేటప్పుడు ఓకే టూ మీడియంస్ తీసుకునేటప్పుడు ఏమవుతుంది, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఎన్ వన్ నుండి అంటే మీడియం వన్ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఎన్ వన్ అనుకుందాం, మీడియం టూ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ టూ అనుకుందాం. లైట్ అనేది ఎన్ వన్ మీడియం నుండి ఎన్ టూలోకి వచ్చేటప్పుడు మీకు ఒరిజినల్గా రిఫ్రాక్షన్ ఎక్కడ జరుగుతుంది చెప్పండి, ఎన్ టూ మీడియంలో మీరు అబ్జర్వ్ చేస్తారు. ఏ మీడియంలో అయితే అది బెండ్ అవుతుందో, ఏ మీడియంలో అయితే మనం రిఫ్రాక్టింగ్ రిఫ్రాక్షన్ అనేది అబ్జర్వ్ చేస్తున్నామో దాన్ని ఇప్పుడు కూడా న్యూమరేటర్గా పెట్టుకోవాలి. That is N two by N one అనమాట. But N two is equal మనకు ఫార్ములేట్ చెప్పండి, C by V two by C by V one అనమాట. దీన్ని సింప్లిఫై చేశారనుకోండి ఏమవుతుంది, C by V two into V one by C అనమాట. సిసి క్యాన్సిల్ అయితే ఫైనల్గా మీకు ఏమొచ్చింది, V one by V two. That is the formula. ఓకేనా? సో ఫార్ములా ఏంటంటే మనకి ఈ రిఫ్రాక్టివ్ ఇండెక్స్కి ఫార్ములా ఏంటంటే N sine I by sine R is equal to N two one. N two one అంటే అర్థం ఏంటంటే N two by N one. N one అంటే ఇక్కడ ఏం తీసుకున్నాం, రేరర్ మీడియం తీసుకున్నాం, అంటే అట్మాస్ఫియర్. అట్మాస్ఫియర్ యొక్క refractive index nearly one point zero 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 one ఉంటుంది. సో దీన్ని ఏం చేస్తామంటే వన్గా కన్సిడర్ చేస్తాం కాబట్టి దీన్ని లెక్కలో తీసుకోకపోయినా ప్రాబ్లం లేదు. So that is N two one is equal to V one by V two or N two by N one. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో అదే విషయంలో మీరు రివర్స్లో తీసుకున్నారనుకోండి, ఒకవేళ లైట్ అనేది డెన్సర్ మీడియం నుండి రేరర్ మీడియంకి వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, N one N one two is equal to N one by N two. So ఇక్కడ ఎన్ వన్ వాడారు కాబట్టి మీరు V two by V one అని రాస్తారు. ఈ తేడా మీరు గమనించుకోండి. రిఫ్రాక్టివ్ ఇండెక్స్ వేసేటప్పుడు సేమ్ ఆర్డర్లో వేయండి, వెలాసిటీస్ వేసేటప్పుడు రివర్స్ ఆర్డర్ అయితే వేసుకోండి. ఓకేనా, that's over. So next వచ్చేసి మనకి మీడియం చేంజ్ అయ్యేటప్పుడు లైట్ ఎటువైపు ప్రొపగేషన్ అవుతుంది అంటే ఎటువైపు రిఫ్రాక్ట్ అవుతుంది అనేది మనకు తెలియాలి. సో when rarer medium నుండి డెన్సర్ మీడియంలోకి లైట్ అనేది మనకి ఒకవేళ ప్రొపగేషన్ అయిందనుకోండి, టువర్డ్స్ నార్మల్ బెండ్ అవుతుంది, towards normal. When comes to the denser medium నుండి రేరర్ మీడియంలోకి వచ్చిందనుకోండి, అవే ఫ్రమ్ the medium అనేది అవే ఫ్రమ్ the normal అయితే మీకు జరుగుతుంది అనమాట. ఈ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి. సో ఈ పాయింట్స్ కూడా మనకి అడగడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. Rarer to denser, Towards normal, denser to rarer, away from the normal. ఓకేనా? ఫైనల్గా sine i by sine r is equal to N two by N one. Sine i by sine r is equal to N two by N one అండి. ఇది మీకు అడ్డదిడ్డంగా అడుగుతాడనమాట. మీరు ఎలా పడితే దాన్ని అలా క్యాలిక్యులేట్ చేసుకునేటట్లు ఉండాలి. Sine i by sine r is equal to N two by N one. So cross multiply చేస్తే N one sine i is equal to N two sine r. ఇలా కూడా మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ ఫార్ములా అయితే గుర్తుంటుంది. So rarer medium to denser medium sine i by sine r. అదేవిధంగా మీకు రివర్స్లో చెప్తే మాత్రం రెసిప్రోకల్ మీరైతే రాసుకోవాల్సి ఉంటుంది. Okay, that's over. And two one is equal to one by N one two. So ఈ ఫార్ములా అనేది జనరల్గా మీకైతే ఉంటుందన్నమాట. అబ్సల్యూట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటే ఏంటి ఒకసారి చూద్దాం. మరి ఇంతకు ముందే చెప్పాం కదా, absolute refractive index means first medium is vacuum. So వ్యాక్యూమ్లో, ఓకేనా, వ్యాక్యూమ్లో ఉండేటటువంటి వెలాసిటీకి మొదటి మీడియంగా తీసుకొని సెకండ్ మీడియం అనేది మనకు కావాల్సిన మీడియం తీసుకుంటే దాన్ని మనం ఏమని పిలుస్తామంటే అబ్సల్యూట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటాం. ఓకేనా? సో స్పేస్ నుండి మన అట్మాస్ఫియర్లోకి వచ్చేటప్పుడు అట్మాస్ అట్మాస్ఫియర్లోకి వచ్చేటప్పుడు ఇక్కడ కూడా రిఫ్రాక్షన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనకి వాల్యూ వచ్చేసి one point zero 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 three ఉంటుందన్నమాట. కాబట్టి ఎయిర్ యొక్క అబ్సల్యూట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అనేది nearly one point zero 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 three ఉంటుంది. సో దాన్ని మనం ఏం చేస్తామంటే పెద్దగా కౌంట్ అయితే చేసుకోమన్నమాట. ఓకే, వన్గానే తీసుకొని క్యాలిక్యులేషన్ అయితే చేస్తాం. సో ఇంతకుముందు మీకు one point zero zero one అని చెప్పాం. సో నిజానికి one point zero zero three అనమాట. సో ట్రిపుల్ జీరో త్రీ అనమాట. సో నెక్స్ట్ వన్ మనం చూద్దాం. ఇది వ్యాక్యూమ్కి ఎయిర్కి ఉండేది. So now comes to the air to ice అండి. సో వ్యాక్యూమ్ నుండి ఐస్కి వచ్చామనుకోండి, సో ఐస్ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఎంత అంటే వన్ పాయింట్ త్రీ వన్. అదే డైమండ్కి వస్తే ఆల్రెడీ మనం చేసుకున్నాం టూ పాయింట్ ఫోర్ టూ అని. అదే వాటర్ తీసుకున్నాం అనుకోండి, వ్యాక్యూమ్ నుండి వాటర్లోకి వచ్చేటప్పుడు వన్ పాయింట్ త్రీ త్రీ ఉంటుంది. ఈ వాల్యూస్ మీరు ఖచ్చితంగా బై హార్ట్ చేయాల్సిందే. సో ఎయిర్ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఎంత, లేదా అట్మాస్ఫియర్ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఎంత, one point zero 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 three. Ice cube యొక్క తీసుకుంటే వన్ పాయింట్ త్రీ వన్, అలాగే వాటర్ తీసుకుంటే వన్ పాయింట్ త్రీ త్రీ. వీటిని ఏమని పిలుస్తాం, అబ్సల్యూట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటాం. నెక్స్ట్ వన్ క్రౌన్ గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, క్రౌన్ గ్లాస్ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ వచ్చేసి మనకి one point five two. Okay, one point five two. అదే రాక్ సాల్ట్ తీసుకున్నాం అనుకోండి, దీని యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ వచ్చేసి one point five four. Okay, and last one diamond తీసుకుంటే ఆల్రెడీ మనకు తెలుసు టూ పాయింట్ ఫోర్ టూ. So ఈ విధంగా మనం ఏం చేస్తామంటే డిఫరెంట్ సబ్స్టాన్సెస్కి అంటే ట్రాన్స్పరెంట్ ఆబ్జెక్ట్స్కి డిఫరెంట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అయితే ఉంటాయి. ఈ వాల్యూస్ అనేవి మీరు ఖచ్చితంగా కంటెస్ట్ పెట్టాల్సిందే. Air one point zero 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 three, ice one point three one, water one point three three, and crown glass one point five two, rock salt one point five four, diamond two point four two అనమాట. Okay, these are the relative refractive indexes అనమాట. సో మనకి ఏమవుతుందంటే రిఫ్రాక్టివ్ ఇండెక్స్ పెరుగుతూ ఉంది అంటే లైట్ బెండ్ అయ్యే క్వాలిటీ అనేది పెరుగుతుంది అని అర్థం. That means light యొక్క వెలాసిటీ తగ్గుతుంది అని అర్థం. రిఫ్రాక్టివ్ ఇండెక్స్ పెరిగితే లైట్ వెలాసిటీ తగ్గుతుంది, ఓకేనా, అండ్ బెండ్ అయ్యే నేచర్ ఎక్కువ అవుతుంది అనమాట. ఓకే, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. Refractive index increases the bending capacity of increase అనమాట. అండ్ నెక్స్ట్ వన్ క్వశ్చన్ చూద్దాం. The refractive index of diamond is two point four two. What is the meaning of this statement? So answer ఏంటి? The refractive index of diamond two point four two suggest that the speed of light in the diamond will reduce by a factor two point four two as compare to its speed in air. ఎయిర్తో compare చేసుకుంటే టూ పాయింట్ ఫోర్ ఫ్యాక్టర్ తగ్గుతుంది అని అయితే మనం చెప్తాం అనమాట. Next one, so framing the formula for refractive index. Refractive ఇండెక్స్కి formula ఎలా తయారు చేస్తాం? Absolute refractive index of air is equal to N A V. So that means vacuum velocity, so velocity of vacuum by velocity in air అనమాట. చూసుకోండి, ఎన్ఏవి అంటే refractive index air with respect of vacuum. So చూడండి, ఫస్ట్ దాన్ని రాసేటప్పుడు దేనిలో అయితే మనం రిఫ్రాక్టివ్ ఇండెక్స్ కడుతున్నామో దాన్ని ఫస్ట్ పెడుతున్నాం, దేనితో పోల్చుతున్నామో దాన్ని సెకండ్ రాస్తాం. That means refractive index in air with compare to with respect of vacuum అనమాట. That is V vacuum by V air అనమాట. సో అలాగే ఐస్ తీసుకున్నాం అనుకోండి, ఎయిర్ టు ఐస్ కంపేర్ చేస్తే vacuum of velocity of light in air by velocity of light in ice అనమాట. ఓకేనా? సో దీన్ని ఏమని పిలుస్తామంటే ఐస్ యొక్క refractive index with respect to air అనమాట. సో గుర్తుపెట్టుకోవాలి. సో ఫైనల్గా మనకేమవుతుంది, గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, గ్లాస్. సో ఇక్కడ ఏమవుతుంది, absolute refractive index of glass with respect to with respect to vacuum అనమాట. వి ఉంది కాబట్టి వాక్యూమ్ అనమాట. సో ఈ విధంగా మనం ఏం చేస్తామంటే ఏతో కంపేర్ చేసుకోనుకో, W A. So refractive index of water with respect to air అనమాట. That means ఏమొస్తుంది, విఏ బై విడబ్ల్యూ అనమాట. ఇవి మనకున్న ఫార్ములాస్. దీన్ని ఆధారంగా చేసుకుని మనం క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది. ఆయిల్ ఎయిర్ తీసుకున్నాం అనుకోండి, velocity of light in air by velocity of the light in oil అనమాట. So with respect to air అని చదువుతాం. ఈ విధంగా మనం ఏ మీడియంలో అయితే మనం క్యాలిక్యులేట్ చేయాలనుకుంటున్నామో దాన్ని న్యూమరేటర్లో పెట్టండి, ఏ మీడియం ద్వారా లైట్ అయితే పాస్ అయిందో దాని యొక్క వెలాసిటీ డినామినేటర్లో పెట్టాలన్నమాట. సో నెక్స్ట్ వన్ ఫార్ములాస్ గురించి మాట్లాడదాం. Next one, N two one is equal to V one by V two, N two one is equal to one by N one two అనమాట. సో వి వన్ అంటే ఇక్కడ velocity of light in the first medium, V two is equal velocity of light in second medium. Important points అయితే మనం నోట్ చేసుకోవాలి. First one, if the first medium is not mention take first medium as air. ఎప్పుడైనా క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు ఫస్ట్ మీడియం గురించి మీకు చెప్పలేదు అనుకోండి, సో దాంట్లో ప్లేస్లో మీరు ఏం తీసుకుంటే ఎయిర్ తీసుకుంటారు.
If the first medium is vacuum, then the refractive index of second medium is called absolute refractive index. So ఒక మీడియంలో మనకి రి రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అనేది వ్యాక్యూమ్గా తీసుకున్నాం అనుకోండి, వ్యాక్యూమ్తో కంపేర్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ వచ్చేటటువంటి వాల్యూని మనం ఏమంటాం? అబ్సల్యూట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటాం. That means the refractive index of any medium with respect to vacuum is called absolute refractive index అనమాట. థర్డ్ వన్, ఎప్పుడు కూడాను సాల్వ్ చేసేటప్పుడు లైట్ యొక్క వెలాసిటీని ఎయిర్లో ఎంత తీసుకోవాలి మనం? Three into ten to the power of eight meter per second అయితే తీసుకోవాలి. సో ఎన్ అంటే ఇక్కడ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అనమాట, దీనికి యూనిట్స్ అయితే ఉండవు. సో ఒక క్వశ్చన్ అయితే చూద్దామండి. Light enters into a glass plate having absolute refractive index one point five. What is the speed of the light in glass? So question ఇచ్చాడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం, గివెన్ ఏమి ఇచ్చాడు? Velocity of light in vacuum అయితే తెలుసు మనకి three into ten to the power of eight meter per second. And next ఏం తెలుసు? Absolute refractive index of glass అయితే మనకు తెలుసు, ఏంటది? One point five zero. To find the velocity of light in the glass formula ఏముందండి? So N is equal to ఏం చేస్తాము? విజీ బై విఏ అని రాస్తాం, అంతే కదా. Sorry, V velocity in the vacuum by velocity in the glass అనమాట. ఎందుకు మనకి అబ్సల్యూట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఇచ్చాడు కాబట్టి. అబ్సల్యూట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటేనే మనకు తెలిసింది సి బై వి అని చెప్పుకున్నాం మీకు, అందుకోసమే ఇలా కన్ఫ్యూజ్ అవుతారని. ఇక్కడ ఏమవుతుంది? సి బై విజీ అనమాట, ఓకేనా. సి అంటే light velocity in the vacuum. So solution చేద్దామండి. సో ఇక్కడ ఏమొస్తుంది? పైన మనకి three into ten to the power of eight meter per second by one point five అనమాట. సో ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ ఉందనుకోండి, దీన్ని ఎలా రాయొచ్చు మనం? Three into ten to the power of eight by one point five నాలుగు రాయొచ్చు, త్రీ బై టూ రాయొచ్చు. సో డినామినేటర్లో త్రీ బై టూ ఉంది కాబట్టి మనం ఏం చేయాలి? రెసిప్రోకల్ వేసి మల్టిప్లై చేస్తాం. That is two by three. Three three cancel అయితే మనకి ఏమొస్తుంది? Two into ten to the power of eight meter per second వస్తుంది. This is the velocity of light in the glass అనమాట. సో ఈ విధంగా మీరు క్యాలిక్యులేషన్ అయితే చేయాలి, ఓకేనా. The light speed, the speed of light in glass is two into ten to the power of eight meter per second అనమాట. సెకండ్ ప్రాబ్లం చూద్దాం. So refractive index of water is four by three and the speed of the light in air is equal three into ten to the power of eight meter per second. Find the speed of the light in water. So ఇక్కడ కూడా సేమ్ అండి, ప్రాబ్లంలో ఏమి ఇచ్చాడు? Relative refractive index. So refractive index of water ఇచ్చేసాడు విత్ రెస్పెక్ట్ టు ఎయిర్ అనమాట, four by three. And next one speed of light in air మనకు తెలుసు three into ten to the power of eight meter per second. మనకు కావాల్సింది ఏంటి? Velocity of light in the water కావాలి. సో ఫార్ములా ఏంటి? N is equal to so velocity of light in air by velocity of light in water అనమాట. సో ఇప్పుడు మనం వాల్యూస్ సబ్స్టిట్యూట్ చేద్దాం. Four by three is equal to three into ten to the power of eight by V W. So cross multiply చేసి సింప్లిఫై చేస్తే మనకి ఏమొస్తుంది? Three into ten to the power of eight into three by four అనమాట. సో ఫైనల్గా ఏమొస్తుంది? Nine by four into ten to the power of eight. So nine by ఫోర్ని మనం డివిజన్ చేసాం అనుకోండి, ఏమొస్తుంది? టూ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది. So finally we got two point two five into ten to the power of eight meter per second. This is the speed of light in water.
సో వాటర్లో లైట్ యొక్క స్పీడ్ అనేది అర్థమవుతుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా ఉంటుంది. అండ్ థర్డ్ క్వశ్చన్ ఇంకోటి చూద్దామండి. If the refractive index of water from light going from air to water is one point three three, then what will the refractive index from light going from water to air? So question చూడండి, ఎయిర్ నుండి వాటర్కి వచ్చేటప్పుడు ఎంత ఉంది, వాటర్ నుండి ఎయిర్కి వస్తే ఎంత అవుతుంది అని అడిగాడు అనమాట. సో ఒకసారి చూద్దాం. Refractive index of water with respect to air is equal to one point three three. To find మనం ఏం కట్టాలి ఇప్పుడు, refractive index of air with respect to water calculate చేయాలి. సో దీన్ని మనం క్యాలిక్యులేట్ చేయాలంటే మనకున్న formula so N A W is equal to one by N W అనమాట. ఇంతకుముందు చెప్పుకున్నట్టే వన్ బైలో పెడితే సరిపోతుంది. That is సొల్యూషన్లో మనకు కావాల్సింది one by one point three three అనమాట. దీన్ని మనం సింప్లిఫై చేస్తే hundred by one thirty three వస్తుంది. సో ఎందుకు డెసిమల్స్ ఉండేసరికి డినామినేటర్లో టూ ఉన్నాయి కాబట్టి పైన హండ్రెడ్ చేతి ఇంటూ చేసి పాయింట్ తీసి రాసేద్దాం. So hundred by one thirty three వస్తుంది. దీన్ని సింప్లిఫై చేస్తే zero point seven five approximately అయితే తీసుకుందాం. సో కాబట్టి refractive index of air with respect to water is equal to zero point seven five. So water res refractive index of water with respect to air అయితే వన్ పాయింట్ త్రీ త్రీ అనమాట. సో జస్ట్ మనం రివర్స్ చేస్తే సరిపోతుంది. ఓకే, సో నెక్స్ట్ వన్ చూద్దాం. Fourth problem, the refractive index of kerosene, turpentine and waters are one point four four, one point four seven, one point three three respectively. In which of these material does light travels fastest? So light ఇప్పుడు ఫాస్ట్గా వెళ్తుంది అంటే రిఫ్రాక్టివ్ ఇండెక్స్ తక్కువ ఉండాలి. సో ఇందులో కంపేర్ చేసుకుంటే మనకి కిరోసిన్ అనేది వన్ పాయింట్ ఫోర్ ఫోర్ ఉంది, టర్పంటైన్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ సెవెన్ ఉంది, వాటర్ వచ్చేసి మనకి వన్ పాయింట్ త్రీ త్రీ ఉందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, సో ఫిజికల్ డెన్సిటీ ఆప్టికల్ డెన్సిటీలో మనం కంపేర్ చేసేటప్పుడు వాటర్తో పోల్చుకుంటే తక్కువ ఆప్టిక్ డెన్ సారీ వాటర్తో పోల్చుకుంటే ఫిజికల్ డెన్సిటీ తక్కువగా ఉంటుంది, ఆప్టికల్ డెన్సిటీ ఎక్కువగా ఉండే సబ్స్టెన్స్ ఏదైనా ఉందా అంటే అది కిరోసిన్ అనమాట. చూడడానికి నీటికన్నా పల్చగా ఉంటుంది, లో డెన్సిటీ ఉంటుంది, బట్ ఆప్టిక్ డెన్సిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఒక్క కాంపౌండ్ మాత్రం రివర్స్ అవుతుంది, గుర్తుపెట్టుకుంటారు. సో దీన్ని బట్టి మనకి ఏమవుతుంది, సొల్యూషన్ స్టార్ట్ చేద్దాము. Indexes is equal speed of the light in air by speed of the light in the medium అని మనకు తెలుసు. సో కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి అన్ని సబ్స్టెన్సెస్లో అన్నింటికన్నా తక్కువ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఏదైతే ఉందో దాంట్లోనే లైట్ ఎక్కువ స్పీడ్ అవుతుంది. That means one point three three కాబట్టి so light will be light will have maximum speed in water or light will travel fastest in water అని చెప్తాం. సో నెక్స్ట్ మరో క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. In which of the given media light moves the fastest? So water వచ్చి మీకు వన్ పాయింట్ త్రీ త్రీ ఉంది, ఐస్ వచ్చి వన్ పాయింట్ త్రీ వన్ ఉంది, alcohol one point three six ఉంది. కాబట్టి ఈ టేబుల్ను ఉపయోగించి లైట్ యొక్క వెలాసిటీ అనేది ఓకే, దేంట్లో స్పీడ్గా ఉంటుందంటే లోయెస్ట్ ఏదైతే ఉందో దాంట్లో అయితే ఉంటుంది. అండ్ దీన్ని బేస్ చేసుకొని లైట్ వెలాసిటీ క్యాలిక్యులేషన్ అయితే మనం చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ది వాటర్లో క్యాలిక్యులేట్ చేస్తున్నాం, three into ten to the power of eight by one point three three. Simplify చేస్తే two point two five into ten to the power of eight meter per second వస్తుంది. ఇది కాన్స్టెంట్ కాబట్టి మీరు బై హ్యాట్ చేసేయండి. Now next one, the path of the light passing from air to different media A B C for a given angle of incidence in showing below. Study the diagram and answer the following questions. ఇక్కడ మూడు డయాగ్రామ్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ చూడండి, పైన సిక్స్టీ డిగ్రీస్ ఉంది, కింద థర్టీ డిగ్రీస్ ఉంది. That means rarer medium and this denser medium. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పైన ఇన్సిడెంట్ సిక్స్టీ డిగ్రీస్ ఉంది, కింద మనకి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంది. కాబట్టి ఇక్కడ కూడా రేరరు డెన్సర్ అవుతుంది. ఇక్కడ కూడా మనకి పైన సిక్స్టీ కింద ఫార్టీ ఉంది కాబట్టి రేరరు డెన్సరు ఉందన్నమాట. ఇలా మనం మీడియమ్స్ అయితే మనం కంపేర్ చేస్తాం. అయితే ఇక్కడ అడిగేది ఏంటంటే క్వశ్చన్ చూద్దాం. First one, which of the medium A B C has the maximum optical density? Maximum optical density ఉందంటే ఎక్కువ బెండ్ అవుతుంది అని అర్థం అనమాట. గుర్తుపెట్టుకోండి, మ్యాక్సిమం ఆప్టికల్ డెన్సిటీ ఉంటే ఎక్కువ బెండ్ అవుతుంది. ఇక్కడ బెండింగ్ చూస్తే ఫస్ట్ దాంట్లో థర్టీ డిగ్రీస్ ఉంది, అంటే చాలా ఎక్కువ బెండ్ అయింది. అందుకే యాంగిల్ అనేది ఏమైంది, సిక్స్టీ డిగ్రీస్లో ఉండాల్సింది ఏముంది థర్టీకి వచ్చింది. సెకండ్ వన్ లైట్గా forty five and third one sixty sorry forty అనమాట. ఇలా కంపేర్ చేసుకుంటే హైయెస్ట్ బెండ్ అయింది ఎందులో చెప్పండి, మీడియం వన్లో. సో కాబట్టి మీడియం వన్ అనేది హైయెస్ట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఉంటుంది, ఎక్కువ bend. Second one, through which of threes medium will the speed light be maximum? Maximum ఎక్కడ ఉంటుంది, తక్కువ డీవియేషన్ అయ్యేటప్పుడు. అంటే ఎక్కడ ఉంది, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అనేది మనకి మూడింట్లో కాస్త హైయెస్ట్, అంటే తక్కువ బెండ్ అయిందని అర్థం. కాబట్టి మీడియం టూలో సో ఎక్కువగా లైట్ అనేది ఫాస్ట్గా వెళ్తుంది, that is B. Third one, will the light travels from A to B bend towards or away from the normal అని అడిగారు. సో నిజంగా చూసుకుంటే మీడియం వన్లో దగ్గరగా బెండ్ అయింది, అదే బీ టూలో కాస్త తక్కువగా, అంటే లై కొద్దిగా మీడియం వన్తో పోల్చుకుంటే కాస్త నార్మల్కి దూరంగా ఉందన్నమాట. సో కాబట్టి N refractive index of A medium is greater than to refractive index of B medium. So కాబట్టి మనం ఏం చెప్తామంటే ఏ మీడియంలో ఎక్కువ బెండ్ అవుతుంది, బి మీడియంలో బెండ్ అనేది తక్కువ అవుతుంది. That means away from the normal ఉంటుంది అని చెప్తాను అనమాట, రెండింటితో కంపేర్ చేసుకుంటే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన టాపిక్ ఏంటంటే ఇప్పటి వరకు మనం ఏం చేసాం, రిఫ్లెక్షన్ చెప్పుకున్నాం, రిఫ్రాక్షన్ అయితే చెప్పుకున్నాం. నెక్స్ట్ వన్ లెన్స్ అంటే ఏంటో మనం చూద్దామండి. సో లెన్స్ అనేసరికి ఇవి సాధారణంగా మనకి ఐకి సంబంధించినటువంటి డిసీజెస్లో మనం ఎప్పుడు కూడా ఐడెంటిఫై చేస్తుంటాం. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.